నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేపాటికి ఇరవై ఒకటవ తారీఖు ఎనిమిదవ నెల ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు అనమాట. గత వారంలో నుంచి వీడియో అయితే చేద్దాం అనుకున్నా. ఈ మినుముల ధరలు ప్రజెంట్ ఏ విధంగా ఉన్నాయి చాలామంది వాట్సాప్ ద్వారా అడుగుతున్నారనమాట. అన్న ఈ మినుముల ధరల గురించి ఒక వీడియో చేయండి అని వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది ఇప్పుడు పంట వేసుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పుడు చాలామంది స్టాకిస్టులు అలాగే ఏ విధంగా నడుస్తున్నాయని అడుగుతున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు కర్నూలు వ్యవసాయ మార్కెట్లోన ఈరోజు ఏడు వేల నూట వంద ఏడు వేల నూట యాభై రూపాయల తొమ్మిది రూపాయలు పోయిందనమాట. నూట యాభై తొమ్మిది రూపాయలు అంటే మ్యాక్సిమం ఏడు వేల రెండు వందలు అట్లా నడుస్తుంది మన ఆంధ్రాకి వెళ్ళి అనమాట. ఈరోజు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈరోజు అయితే పడిందనమాట. ఇక్కడికి వచ్చేపాటికి పది ఇరవై క్వింటాలు అయితే వ్యాపారాలు అయినాయి. కొన్ని చోట్ల రాయచూరు మార్కెట్లో కూడా ఈరోజు వచ్చేపాటికి ఏడు వేల రెండు వందలు ఏడు వేల మూడు వందల వరకు నడిచింది. కాస్త ఒక వంద రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే మ్యాక్సిమం క్వాలిటీలు బాగుంటే మంచి ధరలు అయితే లభిస్తున్నాయి. కొంచెం మనకు షైనింగ్ తక్కువ ఉంటే గిన దీన్ని మనకు వచ్చేసి బ్లాక్ గ్రామ్ అని పిలుస్తారు, లేకుంటే ఉద్దులని పిలవచ్చు. చాలామంది రైతులైతే గిన ఒక్కొరు ఒక్కో విధంగా పిలుస్తారనమాట. ఈ పంట సాగు గురించి కూడా ఒక వీడియో అయితే చేశాను, మన ఛానల్లో అయితే ఉంటుందన్నమాట. చూడకున్న రైతులు ఉంటే గిన కింద వాట్సాప్ లింక్ ఇస్తాను, ఇది ఆ వీడియో లింక్ ఇస్తాను, మీరు వెళ్ళి చూడండి. ఇక చూసుకున్నట్లయితే మనకు ఈరోజు కర్ణాటకలో వెళ్ళిన రేట్స్ గురించి కూడా చూసుకుందాము మినుములు వచ్చేసి. అలాగే గుజరాత్, మధ్యప్రదేశ్లో కూడా ఈరోజు ఏం నడిచింది అనేది కూడా ఈరోజు మార్కెట్ రిపోర్ట్ అయితే మన దగ్గర వచ్చిందనమాట, అవైలబుల్ ఉంది. ఇవి వచ్చేపాటికి మనకు మినుములు చూసుకున్నట్లయితే కర్ణాటక వచ్చేసి మనకి ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఏడు వేల వరకు అయితే వ్యాపారాలు అయినాయి ఈరోజు వచ్చేపాటికి. ఒక వంద క్వింటాలు అయితే కొనుగోళ్ళు అయినాయి అనమాట. ఇక మధ్యప్రదేశ్ వచ్చేసి ఈరోజు అరవై ఎనిమిది రూపాయలు, అంటే కేజీ అరవై ఎనిమిది రూపాయలు లెక్కన లెక్కేస్తారు. కింటా వచ్చేసి మనకి ఆరు వేల ఆరు వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది వందలు అయితే నడిచిందనమాట. ఇక గుజరాత్కి వచ్చేసి ఇక్కడ కాస్త చేంజ్ ఉంది, ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల లోపట్నైతే నడిచిందనమాట. ఎక్కువగా ఆరు వేలు అట్లా పోతున్నాయి అనమాట. మినుముల ధరలు చూసుకున్నట్లయితే కాస్త పర్లేదనమాట. ఇప్పుడు ఈ పంట వచ్చేసి నాలుగు నుంచి ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు తీసుకున్న రైతులు ఎక్కువగా ఉన్నారు. మన ఏరియాలో కూడా మంచి దిగుబడి కూడా వచ్చే పంట అనమాట ఇది. ఎందుకంటే ఇది ఒక మనకు రెండు నుంచి మూడు నెలల పంట లోపలే పంట అయిపోతుంది. కాస్త పురుగు బెడద ఎక్కువగా ఉంటుంది. దీన్ని సాగు చేసుకోవాలనుకున్న రైతులు విత్తనానికైతే మనకు నాలుగు నుంచి ఐదు క్వింటాలు ఐదు కేజీలు అయితే వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఐదు కేజీలు విత్తుకున్నట్లయితే గిన మంచి హీల్డింగ్ అయితే వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది వచ్చేసి ఉద్దులు చాలా మంది పిలిచే పేరు అనమాట. ఈ ఉద్దులు వచ్చేసి చాలామంది ఎక్కువగా సా సాగు చేసినారు. చాలామంది మన సైడ్ లేదు కానీ చాలామంది ఉద్యానవన పంటలు వేసే సైడ్ అయితే ఎక్కువగా వేస్తారనమాట. ఎందుకంటే ఇది అంతర పంటగా ఎంచుకుంటారు. లేకుంటే ఇప్పుడు వర్షాలు ఎక్కువైనప్పుడు వెనకసారి వేసుకునే పంటలు అనమాట ఇవి కానీ పెసర్లు కానీ మన ఈ ఏరియాలో ఎక్కువగా వేసుకుంటారు అనమాట. ఇక మనకి కర్ణాటక వచ్చేసి ఈ రేట్స్ పలికినాయి. మనకి తెలంగాణ వచ్చేపాటికి కాస్త తక్కువ వచ్చిందన్నమాట. సరుకు తక్కువ రావడం వల్ల ఇది వచ్చేసి ఆరు వేల మూడు వందల నుంచి ఆరు వేల ఐదు వందలతో అయితే వ్యాపారాలు అవుతున్నాయి. ఇక్కడ కర్నూలు ఏరియా అయితే మంచి రేట్లు అయితే పలుకుతున్నాయి. రాయలసీమ మనకు అందుబాటులో ఉన్న మార్కెట్ అయితే కర్నూలు దగ్గరగా ఉందన్నమాట. ఇక్కడికి వచ్చేపాటికి మళ్ళీ చాలామంది తీసుకెళ్తున్నది మార్కెట్కి రాయచూరు మార్కెట్కి తీసుకెళ్తున్నారు. అలాగే బళ్ళారి వచ్చేసి కాస్త డౌన్ ఉంది, ఆరు వేల ఏడు వందలు ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు అట్లా నడుస్తుంది అనమాట. ఇక పప్పు శనగల వీడియో కూడా నిన్నైతే తీసి పెట్టాను, ఎవరైనా చూడకుంటే కూడా వెళ్ళి చూడండి. ఇక ప్రతిరోజు అయితే ఈ ఉద్యానవన పంటల గురించి రేట్లు, వాటి పంట సాగు గురించి అయితే మన ఛానల్లో డైలీ అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పుడు వేసుకుంటే గిన మంచి పంటలు అయితే తీసుకునే అవకాశం ఉంది. ఉద్యానవన పంటల్లో కూడా మనకి ఇప్పుడు కందులు కూడా చూసుకున్నట్లయితే ఆరు వేల నాలుగు వందల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు నడుస్తుంది మార్కెట్ ప్రజెంట్. ఎవరన్నా అమ్మదలుచుకున్న రైతులు ఉంటే అమ్ముకోండి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కంది పంట వస్తే ఇబ్బందికి గురవుతుంది. చాలా చోట్ల కంది కూడా ఒక్క చోటు ఉన్నట్లు ఒక చోటు లేదు. చాలా మటుకు వర్షం కొట్టు ఎక్కువగా ఉందన్నమాట. దానికి సంబంధించి మందులు కూడా వీడియో తీస్తాను డైలీ కూడా, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్గా మనకు నడాలెత్తి వచ్చేంత వరకు ఎక్కడ మందు స్ప్రేయింగ్లు అయితే పడవన్నమాట. ఇక బళ్ళార్లో కూడా మనకు ఈరోజు ఒక తక్కువలో తక్కువ ఒక డెబ్బై క్వింటాలు అయితే మినుములు అమ్మ అమ్మినారనమాట. డెబ్బై క్వింటాలు అంటే ఆషామాషీనేం కాదు, ఎందుకంటే బ్లాక్ గ్రామ్ అనేది చాలామంది చేయి మారుతూనే ఉందన్నమాట. ఏసీలు గడగానే కొనుగోలు అయితే స్టార్ట్ చేసినారు. ఉలవలు వచ్చేసి మూడు వేల నాలుగు వందల నుంచి మూడు వేల ఐదు వందలు నడుస్తుంది ప్రజెంటు. ఇది కూడా కాస్త పెరగొచ్చు అనే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఇదండి మన వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి. తోటి రైతులకైతే డైలీ చూసే రైతన్నులు చాలామంది చూసుకో subscribe చేసుకోకుండా subscribe అయితే చేసుకోండి, లైక్ చేయండి. ఒక ఉంటాను మరి, మీ అర్జున్.